Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకైతే కనుక పట్టు శారీస్తో వచ్చేసానండి. చాలా చాలా సాఫ్ట్ పట్టుతో లైట్ వెయిట్గా సింపుల్ కాంబినేషన్తో ఉన్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది సింగిల్ కలర్ ఉంటే జిగ్జాగ్ డిజైన్ అనేది పెట్టడం జరిగిందండి వీడియోలో. చాలా బాగుంటుంది, మంచి ఫేమస్ డిజైన్ అండి. ఇదైతే కనుక బ్లౌజ్ ఏ విధంగా వస్తుంది, ప్లెయిన్ పల్లో కాంబినేషన్, బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుందండి. శారీస్ అయితే అన్నీ కూడా సాఫ్ట్గానే ఉంటాయండి. మిగతా శారీస్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్లవర్ డిజైన్తో వచ్చినాయండి. Purple design, purple border, purple పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. చూసారు కదా, ఇది విధంగా బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడాను ఆఫర్తో ఈ రేటుకి మీకు అయితే ఎవరు ఇవ్వలేరండి. కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇది వచ్చేసి royal blue and pink combination. ఈ విధంగా అయితే హెవీ బోర్డర్ అండి. చాలామంది కూడా ఇప్పుడు అందరూ కూడా హెవీ బోర్డర్ కాంబినేషన్ అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్, పర్పుల్కి స్కై బ్లూ కాంబినేషన్ అండి. నెక్స్ట్ లక్స్ గ్రీన్కి పింక్ కాంబినేషన్. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వన్ శారీ కూడా ఫ్రీ కొరియర్ ఇవ్వడం జరుగుతుంది. పౌర్ణానికి చక్కగా దండం పెట్టుకునే వాళ్ళు కానీ సోమవారాలు చేసే వాళ్ళకి ఇవి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. Thanks for watching friends. Next please subscribe my channel.